హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పన్నెండో తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్, గుడిమల్కాపూర్, సదాశివపేట, కూకట్పల్లి మరియు బోయిన్పల్లి మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఆరు వందల అరవై ఏడు, గరిష్ట ధర పద్నాలుగు వందల ముప్పై ఏడు. మొత్తం నూట డెబ్బై ఆరు క్వింటాల ఉల్లి కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర నాలుగు వందలు, గరిష్ట ధర రెండు వేలు. మొత్తం మూడు వేల మూడు వందల నలభై ఏడు క్వింటాల ఉల్లి మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో దిగుమతయింది. సదాశివపేట మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర మూడు వందల తొంభై మూడు, గరిష్ట ధర పదహైదు వందల ఇరవై ఐదు. మొత్తం ఇరవై మూడు క్వింటాల ఉల్లి సదాశివపేట మార్కెట్లో దిగుమతయింది. కూకట్పల్లి మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర రెండు వేలు, గరిష్ట ధర రెండు వేలు. మొత్తం నూట ముప్పై తొమ్మిది క్వింటాల ఉల్లి కూకట్పల్లి మార్కెట్లో దిగుమతయింది. గుడిమల్కాపూర్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందలు, గరిష్ట ధర పద్దెనిమిది వందలు. మొత్తం ఎనిమిది వందల పదహారు క్వింటాల ఉల్లి గుడిమల్కాపూర్ మార్కెట్లో దిగుమతయింది. బోయిన్పల్లి మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందలు, గరిష్ట ధర పదహారు వందలు. మొత్తం రెండు వందల డెబ్బై ఏడు క్వింటాల ఉల్లి బోయిన్పల్లి మార్కెట్లో దిగుమతయింది. ఇలాగే రోజువారీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.